శేషాయ దత్తాయర దేవతాయ నాగరాజాయ శాయ సుధాయ అనగానే మనకి నాగరాజాదేవి గ్రామం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దివ్య మహిమాంత క్షేత్రం మాకు అందరికీ కూడా యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి భక్తుడికి కూడా స్వామి వారి యొక్క ఆ మోపుదేవి గ్రామం గుర్తుకొచ్చింది వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా ఈ రోజున నాగశుద్ధ శక్తి ప్రదోషికాల సమయంలో స్వామి స్వామివారి రథోత్సరం కార్యక్రమం జరుగుతోంది నిన్న పంచమి రోజున స్వామి వారికి విశేషంగా స్వామివారి కళ్యాణం జరిగింది సప్త వర్ణాలతో స్వామి వారికి రెండు రెండు సప్త వర్ణాలు మనకి సప్త వర్ణాలు మన శరీరంలో దేహంలో ఉన్న యొక్క మన యొక్క జీవాత్మక ధర్మాత్మకి సప్త రూపాలు అందుకని ఏడు జన్మల బంధు మండలు సప్త వర్ణాలతో స్వామి వారికి విశేషంగా పరంపరాల కార్యక్రమం జరిగింది ఒక మాఘమాసంలోనే పంచమ రోజున బసంత పంచమి రోజున జరిగే కళ్యాణం రోజునే సప్త వర్ణాలతో పర్యంతం కూడా ఏ క్షేత్రంలో సరే గర్వంగా చెప్పుకోవటం క్షేత్రం ఆ క్షేత్రంలో ఈ సప్తవర్ణాలతో ఈ తలంబరాలను ఎవరైతే స్వీకరిస్తారో ఎవరైతే స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారో సంకల్ప సిద్ధులై పునర్దర్శనాన్ని పొందుతారన్నమాట ఈ రోజున ఔషత్యం సందర్భంగా పురోశిగాలలో సప్త విడుదలలో స్వామి వారికి పదోత్సవం కొనసాగుతోంది రేపు స్వామి వారి యొక్క అనంతరము సుబ్రహ్మణ్య మాలాధారణ చాలా విశేషంగా మాల వేసుకున్న భక్తులు ఉన్నారు మాలాధారణ పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది పన్నెండు గంటల ముఖ్యంగా అభివృద్ధి లెక్కలేదు అనంతరము స్వామివారు ప్రజోషరాలంలో అయ్య వాహనం మీద స్వామివారి గ్రామోత్సవం ఉంటుంది శని శని పాపం శని శత్రుమిని ఆశన్న అర్జునశ గుణాలు రామస్య ప్రియదర్శన అంటే శని వృక్షాన్ని ఆశ్రయించడంలో ఎక్కడైనా సరే ఏమండి మన ఉత్సవాల్లో శని పూజ చేస్తారంటే ఎందుకయ్యా అంటే ధర్మస్థ చేయవచ్చు అధర్మస్థ నాశస్తు ధర్మాన్ని చేయాలంటే శని వృక్షాన్ని అటువంటి సర్వ భక్తులు కూడా భక్తులు కూడా శని వృక్షాన్ని ఆశ్రయించే విధంగా ఆ పన్ని చెట్టుకి చుట్టూట కూడా ప్రదక్షణ చేసి స్వామివారు భక్తుల కోరికలు సిద్ధించడం కోసము శని వృక్షాన్ని ఆశ్రయించి అనంతరము మయూర వాహనం మీద పారవర్చించడం జరుగుతుంది శనివారం నాడు ఉదయం స్వామివారికి నలనాగల మూల మంత్రాలకు మనకి నవనాథులు ఉన్నాయి కర్కోడుగుడు అనంతుడు శేషుడు పద్మనాభుడు కంబలుడు ఈ యొక్క నవనాథుల యొక్క ప్రతి భక్తుడు కూడా సంకల్ప శిథిరస్వాళి ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం సంతానం లేని వారి సంతానం మన వివాహం కాని వారి వివాహము ఇటువంటివన్నీ కూడా మన మానవుని యొక్క జీవితంలో జరిగే మన పేరికల్ని సృష్టించడానికి మూలమంత్రాలతో నమనాదు మూలమంత్రాలతో స్వామివారి సుబ్రహ్మణ్య హవనం జరుగుతుంది అనంతరం ప్రదోషాల సమయంలో స్వామి వారికి ద్వాదమి కార్యక్రమం జరుగుతుంది దాంతో ఈ యొక్క సభ పునామ బ్రహ్మోత్సవాలన్నీ కూడా పొందేవి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆనవం చేయ ధర్మదర్తలు తలదలి జారి యొక్క వారి యొక్క నేతృత్వంలో అసిస్టెంట్ కమిషనర్ గారి యొక్క ఆయన వారి యొక్క నేతృత్వంలో మా యొక్క సూర్యశ్వర చక్రదరరావు గారు మొత్తల యొక్క సౌకర్యార్థం ఎన్ని వేల మంది వచ్చినా కూడా ప్రత్యేక నిత్యం కూడా అన్నదానానికి స్వామివారి ప్రసాదానికి లోటు లేకుండా మొక్కులేదు అన్ని కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా ఏర్పడుతున్నారు మా యొక్క అర్చక వృద్ధము వైదిక